కాపరులకు తెలియజేసిన విషయం ఏమిటంటే, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని ప్రకటించాయి. ఆయనకిష్టులుగా ఎవరైతే ఉండాలనుకుంటారో, ఆయన పిలిచినప్పుడు ఎవరైతే పలుకుతారో, ఆయన పరిశుద్ధ రక్తంలో ఎవరైతే కడగబడతారో, ఆయన నీతిమంతుడు గనక ఆ నీతిమంతుని రక్తము ప్రతి పాపిని కూడా నీతిమంతునిగా మారుస్తారు. వాక్యం చెప్తుంది, నీతిమంతుడు ఒక్కడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా పాపి అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. పాపములు రెండు రకాలని మనకు తెలుసు. ఒకటి జన్మ పాపము, రెండవది కర్మ పాపము. జన్మ పాపం అంటే తల్లి గర్భమందు పుట్టిన ప్రతి మానవుడు కూడా పాపి. కర్మ పాపం అంటే తెలిసి కొంత, తెలియక కొంత చేసిన పాపాలన్నీ కూడా పాపాలే. కాబట్టి మనుషుడు చాలా చక్కగా పాపం చేస్తాడు, మర్చిపోతాడు. కానీ దేవుడు మన పాపములన్నీ లెక్కించే దేవుడై ఉన్నాడు. మనం మనుషులం గనక ఒకరిని ఒక మాట అనే తప్పుకుంటాం, ఒకరిని ఒకటి కొట్టి తప్పుకుంటాం, ఒకరిని దూషించి తప్పుకుంటాం. కానీ దేవుడు అది లెక్క చేసి పెడతాడు. ఆమేన్. అది లెక్క చేసి పెడతాడు. దానికి తగినటువంటి ప్రతిఫలము నువ్వు అనుభవించాల్సి ఉంటుంది. ఆమేన్. శరీరంతో చేసిన పాపాలు, నోటితో చేసిన పాపాలు, ఆలోచనలతో చేసిన పాపాలు, చూపులతో చేసిన పాపాలు కదండి. ఇవన్నీ కూడా పాపాలన్నీ ఎలా పోతాయి? గుండు కొట్టించుకున్నంత మాత్రాల పాపం పోదండి. వస్త్రదానం చేసినంత మాత్రాల పాపం పోదండి. ఆహారం పెట్టినంత మాత్రాల పాపం పోదండి. దానికి పాపం పోవాలి అంటే పరిశుద్ధమైన రక్తమే కావాలి. పరిశుద్ధమైన రక్తము ఈ లోకంలో ఎవరి దగ్గర లేదు. అందరి రక్తం మలినమైపోయింది. అందరూ కూడా పాపులై ఉన్నారు గనక పవిత్రుడైన దేవుడు పరలోకము నుండి దిగి వచ్చాడు. ఆయన నీతిమంతుడు గనుక ఆయన మనందరి కొరకు కల్వరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు, తన పరిశుద్ధ రక్తమును కార్చాడు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని అంగీకరిస్తారో, యేసు క్రీస్తును అంగీకరిస్తారో, హృదయంలో ఆయన మాటలు అంగీకరిస్తారో వారికి క్షమాపణ దొరుకుతుంది, సమాధానం ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి ఈ సమాధానం నీకు కావాలా, నీ పాపముల విషయంపై నీ క్షమాపణ కావాలన్నా నువ్వు చేయవలసింది ఒకటే పని. ప్రభువా, నేను పాపిని అని నువ్వు ఒప్పుకోవాలి. యేసయ్య, నా హృదయంలోకి రా, నాకు శాంతి నువ్వు, సమాధానం నువ్వు, నా పాపములను తుడిచిపోయి ప్రార్థించిన చోటనే అద్భుతాన్ని ఇస్తాడు, నీకు సమాధానం ఇస్తాడు, నీ కుటుంబంలో ఆశీర్వాదం ఇస్తాడు. దేవుడు అనుగ్రహించే నిత్య జీవము మీకు దొరుకుతుంది. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.